అన్యాయం చేసిన వాళ్ళని నిజంగా ఎవ్వరు కూడా మనుషులు వదిలిపెడతారేమో కానీ దేవుడు మాత్రం అస్సలు వదలడండి. ఎందుకంటే వాళ్ళు ఈ భూలోకంలో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, కానీ మనకు ఒక లోకం అనేది ఉండదు కదా. అందరు చనిపోయినప్పుడు అందరు కూడా ఎవరి నమ్మకాలు బట్టి వాళ్ళు మేము ఎక్కడికి వెళ్తామని, మేము అక్కడికి వెళ్తామని, ఎక్కడికి వెళ్తామని, అక్కడికి వెళ్తామని చెప్పుకుంటూ ఉంటారు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఉండిద్దండి. ఎందుకు అట్ట కొట్టుకొని, చంపుకొని, నరుక్కొని, పొడుచుకొని ఎందుకు అట్లా చంపుకుంటున్నారో అంతేలేండి. ఎందుకంటే ఇప్పుడు అంత అంతం దగ్గరికి వచ్చేసింది కదా. మనకి ఏదైతే బ్రహ్మంగారు చెప్పిన మాటలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ నెరవేరుతున్నాయి కదా. మరి ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన లెక్క ప్రకారం అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో విపరీతమైనవి వస్తాయి. మనం ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాము ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇంక ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయ్యేలోపు మనం ఎన్ని ఈ కళ్ళతో చూడాలి, ఎన్ని ఈ చెవులతో వినాలో అర్థం కావట్లేదు. ఎందుకురా మతాలు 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 కులాలు అని కొట్టుకొని సస్తున్నారు? ఎందుకు, ఏం చేస్తాయని కాదు, ఏం చేస్తాయని అవి వచ్చి మనల్ని మనందరం ఒకటని ప్రపంచం అంతమయ్యే టైం కూడా కొంతమంది మూర్ఖులు తెలుసుకోలేకుండా మాది ఆ కులము మాది ఈ కులం అని కులాలతోటి అసలుకి వాళ్ళు వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా రుద్దుతున్నారు. కొంతమంది వచ్చేసి ఏమైనా సనాతన ధర్మం అని కొంతమందిని రెచ్చగొడతారు, కొంతమంది వచ్చేసి మేము వీళ్ళమి అనేసి వీళ్ళని రెచ్చగొడతారు. ఈ రెచ్చగొట్టి రెచ్చగొట్టి అమాయకులను బలి చేస్తున్నారా తప్ప రెచ్చిపోయే వాళ్ళు ఒక్కసారి ఆలోచిస్తే ఈ అనార్థాలు నిజంగా అసలు ఈ మధ్య న్యూస్లు చంపుకోటాలు, నరుక్కోటాలు, నరికి డ్రమ్ముల్లో పెట్టుకోటాలు, అబ్బా ఎంత ఘోరం అంటే నిజంగా ప్రపంచం ఎటుపోతుందో. ఇంతకీ నిజంగా శిక్ష ఎవరు చేసినా కానీ దేవుడు ఖచ్చితంగా మనకి శిక్ష వేస్తాడండి అంటారు కదా. మనకి ఇప్పుడు వచ్చేసి ఏదైనా కానీ మనం ఇక్కడ పాపం చేసామంటే అది ఖచ్చితంగా అనుభవిస్తాము. ఇప్పుడు వచ్చేసి మనకి అది కర్మ అంటారు కూడా. కర్మ ఇప్పుడు వదిలిపెడుతుందేమో కానీ ఖచ్చితంగా అయితే కర్మ వదిలిపెట్టదు అనేసి అంటారు కదా. అలానే తప్పు చేసిన వాళ్ళని దేవుడు అస్సలు శిక్షించకుండా వదిలైతే పెట్టడండి. వాళ్ళకేసే శిక్ష ఖచ్చితంగా దేవుడు. అంటే అన్యాయంగా మనిషిని చంపితే, ఎందుకంటే మనిషిని చంపమని ఏ దేవుడు చెప్పాడండి? ఈ మూర్ఖులందరికీ మనుషుల్ని హింసలు పెట్టి మనుషుల్ని అన్యాయంగా చంపి నరికి పొడిచి కొట్టి చంపమని అని ఎక్కడ రాసిందండి? ఏ శాస్త్రంలో రాసింది? కాదు, ఏ శాస్త్రంలో రాసింది? హిందువుల శాస్త్రంలో రాసిందా? క్రిస్టియన్ శాస్త్రంలో రాసిందా? అలానే మనకి ముస్లిం శాస్త్రంలో రా రాసిందా? ఎవరు ఎక్కడ రాసింది? కాదు. అరే ఒకరినొకరు ప్రేమించుకోండిరా, ఒకరినొకరిని. ఈ రోజుల్లో మనుషులు ఎట్లా తగలబడి చచ్చారంటే మనుషులు ఎక్కడికక్కడ నరుక్కోటాలు అంతే తప్ప మానవత్వం అనేది అసలుకి మట్టిలో ఎప్పుడో కలిసిపోయింది. ఈ పిచ్చి వాళ్ళు ఉంటారు చూసావా, పిచ్చి అనేది మనుషులకి బాగా పెరిగిపోతుంది. విపరీత బుద్ధులే వినాశనానికి కారణం అనేది ఉంది కదా. ఇప్పుడున్న విపరీత బుద్ధులే మన ప్రపంచం ఇలా నాశనం అయిపోవటానికి కారణం అవుతుంది. ఎందుకంటే ఏం చేసుకుంటారా మీరు? కాదు, ఏం చేసుకుంటారు మీరు? మేము ఆ వాంట్లో ఈ ఇంట్లోని ఏం చేసుకుంటారు? కాదు, అది వచ్చే ఉన్న మీకు అన్నం పెట్టిద్దా? కాదు, అది వచ్చే ఉన్న మీకు మీకు అన్నం పెట్టేవాడు ఎవడో తెలీదు, మీకు నీళ్ళు ఇచ్చేవాడు ఎవడో తెలీదు, మీకు బట్టలు ఇచ్చేవాళ్ళు ఎవరో తెలీదు, మిమ్మల్ని మీ ఇల్లు కట్టేవాడు ఎవడో తెలీదు, మీకు ఉద్యోగం ఇచ్చి మీకు జీతం ఇచ్చేవాడు ఎవడో తెలీదు. కానీ ఈ కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు చూసే, వీళ్ళని ఏమంటారంటే పిచ్చి వాళ్ళు అంటారు. వీళ్ళకి వీళ్ళు ఎట్లా తగలబడి చస్తారంటే కొంతమంది ఎందుకులేండి ఈ మధ్య మాట్లాడితే గొర్రెలు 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 అని అన్నారండి. మీ శాస్త్రంలో పక్కన వాళ్ళని గొర్రెలు అనండి అని రాసి ఉందా? వయసు వచ్చినా కానీ మాటలు మాత్రం అసలు ఎంత విపరీతంగా ఉన్నాయంటే, నీ వయసున్న వాళ్ళే ఆ విధంగా మాట్లాడితే ఇప్పుడు పుట్టి పెరుగుతా ఇప్పుడిప్పుడే పైకి వచ్చే పిల్లలు ఎంత అసలు ఎంత ఘోరంగా తయారవుతున్నారు ఇప్పుడు. కాదు, ఎంత ఘోరంగా తయారవుతున్నారు ఈ రోజుల్లో. ప్రతి ఒక్క దొంగలేనండి, నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు దొంగలే. ఎందుకంటే అమ్మా మేము చాలా భక్తి పరులు ఉంటాం, అసలు మాకు దేవుడు అంటే ఎంత భక్తి అంటే అసలు మేము దేవు అంటే నేను ఏ దేవుని కానీ అన్నీ నేను అందరినీ గౌరవిస్తాను. ఎందుకంటే మనందరం ఒకటే. మనిషిని దేవుడు సృష్టించాడు, మనిషి ఒక్కడే. అంతేగాని ఒక దేవుడు సృష్టించిన మనిషి ఒక రూపంగా ఉంటారు, ఇంకో దేవుడు సృష్టించిన మనిషి ఇంకో రూపంగా ఉంటారని ఎక్కడే లేదండి. దేవుడు సృష్టించిన మనిషి ఒకటే రూపం. మనము అది ఎవరి నమ్మకాలను బట్టి వాళ్ళు ఉండిద్ది, సో మన నమ్మకాలను బట్టి మనం ఉండిద్ది. కానీ దేవుడు అనేవాడు ఒక్కరిని మనిషిని ఒకే రూపంగా సృష్టించాడు. అది ఆడ మగ వాళ్ళిద్దరినీ సృష్టించాడు. కానీ పక్షులు జీవాలను కూడా దేవుడే సృష్టించాడు. కానీ మనిషికి ఇచ్చిన జ్ఞానము, మనిషికి ఇచ్చిన తెలివి, మనిషికి ఇచ్చిన జ్ఞానశక్తి ఎవరికి పిట్టల్లో వాటిల్లో ఎవరికైనా ఉంటాయో చూడండి, అలా ఉండవు. అంత గొప్ప దేవుడు తన పోలికగా మనల్ని చేసుకొని మనకు అంత జ్ఞానాన్ని, అంత ఇది మానవుడు మానవుడికి ఇచ్చాడు దేవుడు. అంటే ఇచ్చిన దేవుడు గొప్పవాడే కదా. ఇప్పుడు నేను నా దేవుడు నాకు ఇచ్చాడు ఈ జన్మ అనేసి నేను ఆనందపడతా, ఇంకొకరు నాకు ఈ దేవుడు ఇచ్చాడని. అది మనందరినీ సృష్టించిందే ఒక్కడే, కానీ మనం అనుకునేవి వేరుగా ఉన్నాయి అంతే తప్ప మనం సృష్టించిన దేవుడు ఒక్కరు మాత్రమే. మనం అనుకునేవే చాలా ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు కూడా ఇలా దూషిస్తూ రోడ్లకి ఎక్కి ఇలా చేస్తుంటే ఇప్పుడు ఎదిగొచ్చే పిల్లలు ఇంకెంత ఘోరంగా తయారవుతారండి కాదు. అసలు ధర్మం ఎక్కడుంది ఈ రోజుల్లో? ఎక్కడ ఎక్కడుంది అసలు? ఎక్కడ చూస్తున్నారు ధర్మం అనేది? ఇం ఇంకొకటి, మనకి ఏ దేవుడైనా కానీ, అది బైబిల్లోనైనా, ఖురాతన్ ఖురాన్లోనైనా, రామాయణమైనా, భారతమైనా, ఎక్కడైనా కానీ చంపుకోమనుందా, పొడుచుకోమనుందా, ద్వేషించుకోమనుందా, లేకపోతే వాళ్ళని తిట్టమనుందా, వా వీళ్ళని తిట్టమనుందా? ఎక్కడ తిట్టమనుంది? అది మనం చేసుకున్న తప్పులే కదా, అది మనం చేసిన మిస్టేక్సే కదా. ఇవన్నీ తిట్టుకుంటూ మనుషులన్నీ హింసించుకుంటూ మనుషులందరినీ శిక్షించుకుంటూ. ఇంకోటి, ఎందుకంటే ఇప్పుడు మనల్ని సృష్టించిన దేవుడు మనతో పాటు ఒక వన్ వీక్ ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళని కూడా మనం బతకనేము. మన అంత క్రూరమైన జన్మ అయిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే కొంతమంది ఉంటారు, లేడీస్ అయినా కొంచెం పక్కనున్న వాళ్ళని ప్రేమించటం చేత కాదు, పక్కనున్న వాళ్ళకి సాయం చేయటం చేత కాదు, పక్కన వాళ్ళు ఉన్న వాళ్ళని గౌరవించటం చేత కాదు, పక్కనున్న వాళ్ళకి మనము ఏదైనా మాట సాయం కానీ ధన సాయం కానీ ఏది చేయటానికి ఉండదు. కానీ ఎక్కడో తెలియని వాళ్ళని మాత్రం అయ్యో నా దేవుడు, నేను ప్రేమించే దేవుడు, నేను ఆరాధించే దేవుడు, నేను దేవుడి కోసమే ప్రాణాలు ఇస్తాను, నేను దేవుడి కోసమే త్యాగం చేస్తాను అంటే దేవుణ్ణి నేను ఇక్కడ తప్పు పట్టడం కాదంటే ఇప్పుడున్న మనుషులు స్వార్థ బుద్ధుల్ని నేను పెడుతున్నాను. ఎందుకంటే నేను చూసినది పొద్దున్న లేసినప్పటి నుంచి స్టేటస్లో దేవుడు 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 అంటూ నీ పక్కనున్న వాళ్ళని పట్టించుకుంటావు నువ్వు అసలు? నీ పక్కనున్న వాళ్ళు కనీసం వాళ్ళ అంక చూస్తావా? వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేస్తావా? వాళ్ళ ఆర్థిక, నేను కూడా చేయనండి, నేనేమి పెద్ద ఇది ఏం కాదు, నేను కూడా చేయను. కానీ మనుషులు ఎట్లా ఉన్నారని చెప్తున్నా. ఆ పైన మనం సృష్టించిన దేవుడు మనం మన మధ్య వచ్చి ఒక పది రోజులు ఉన్నా కానీ వాళ్ళను కూడా ఏకపడేసేస్తాం. అలాంటి బుద్ధుల్లో ఉన్నాం మనందరం కూడా ఇప్పుడు.
ఈ భక్తులు ఏం చేస్తారంటే, బ దేవుడు దేవుడు గౌరవిద్దామండి దేవుణ్ణి. ఎందుకంటే మనం సృష్టించిన, మనకి జన్మించింది దేవుడు, దేవుడు మనకు సృష్టి. అంతేగాని అయ్యా మీ అందరు మీ పనులు వదిలేసేయండి, మీ పక్కన వాళ్ళందరం తోసేసేయండి, నన్నే ఆరాధించండి, నన్నే మీరు ధ్యానించండి, నన్నే తపస్సు చేయమని దేవుడు ఎవరికీ చెప్పలేదండి. నీ తోటి వారిని బైబిల్లో అయితే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమనేసి అన్నారు. ఏదైనా దేవుడు మాకు సృష్టించిన మన మనము మనుషులు లాంటి వాళ్ళం కాదండి. దేవుడు దేవుడు అనేవాడు దేవుడుగానే ఉన్నాడు. ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే మన ఈ అన్ని గలీజ్ బుద్ధులు, గలీజ్ మాటలు, గలీజ్ ఉంటాయి కానీ దేవుడికి అలా ఉండదు. దేవుడికి నీతి న్యాయం అన్నీ ఉంటుంది కాబట్టే ఆయన దేవుడయ్యి మనలాంటి వాళ్ళని సృష్టించారు. మనకి ఎక్కడ ఉంటుందండి ఈ రోజుల్లో నీతి పదాలు, నీతి బోధనలు ఇవన్నీ కూడా అసలుకి అవి పేర్లు ఎత్తటానికి కూడా మనం అర్హులం కాదు ప్రజల్ని. నేను ఏంటి ఇప్పుడు చెప్పాలనేసి అనుకున్నానంటే, బైబిల్లో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఉంది. అలానే లూకా సువార్తలోనూ మత్తయి సువార్తలోనూ ఒక వాక్యం ఉందండి. ఆ వాక్యాన్ని నేను ఇప్పుడు జ్ఞాపకం తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, నేను దేవుడి కోసమే బ్రతుకుతున్నా అనే వాళ్ళందరూ దొంగలు అంటండి. ఎందుకంటే బైబిల్లో ఉన్న వాక్యం ఏంటంటే, నీ పక్కన ఉన్న వాళ్ళని నువ్వు ప్రేమించకుండా నీతో పాటు నువ్వు రోజు చూసే వాళ్ళని నువ్వు చూడకు చూసే వాళ్ళని నీకు నువ్వు ఏమి చేయకుండా ఎక్కడో ఉన్న నన్ను నేను దేవుణ్ణే ప్రేమిస్తాను, నేను దేవుణ్ణే ఆరాధిస్తాను, నాకు దేవుడితోనే సంబంధం ఉంది, ఈ మనుషులు ఎవరితున్న వాళ్ళందరూ దొంగలు అంటండి వాళ్ళు. నిజంగా బైబిల్లో ఉందండి. ఒకవేళ ఈ రిఫరెన్స్ ఎవరన్నా తెలిస్తే మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే కొంతమంది ఉన్నారండి మా వాళ్ళు, మాకు మాకు తెలిసిన వాళ్ళే దొంగ దొంగలు ఎట్టంటే వీళ్ళు దొంగలు పక్కనున్న వాళ్ళని, పక్కనున్న అక్కనో చెల్లినో తమ్మున్నో పట్టించుకోరండి. వాళ్ళు ఏమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళని బతికుండగానే వేపే వేపేసుకొని తింటారు. వాళ్ళకు ఏదైనా ఎదుగుతున్నారు అని అంటే కుళ్ళుతో సస్తారు. అలానే వాళ్ళు ఏదైనా కొనుక్కున్నారు, ఏదైనా పైకి అమ్మో ఇంకేముంది పైకి వెళ్ళిపోతున్నారు, అమ్మో ఇంకేముంది వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా పైకి వెళ్ళిపోతున్నారు అని కుళ్ళుకునే వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, నేను దేవుడితోనే ఉంటాను, వీళ్ళందరూ దొంగలండి. ప్రతి ఒక్క దేవుడు కూడా నువ్వు ప్రతి ఏదైనా కానీ, నాకు వేరే ధర్మాల గురించి తెలియదండి, ఏ ఎవరైనా చెప్పాను కదా, మనలాంటి వాళ్ళైతే కాదు దేవుడు. ప్రతి ఒక్కరు కూడా నిన్ను వాళ్ళ నీ పొరుగువారు ప్రేమించమని అది ఉంటుంది. మనిషిని మనిషిగా చూడమని అంటుంది. ఏదైనా సాయం చేయమంటుంది. ఎందుకంటే ఆకలేసినప్పుడు అన్నం, ఇవన్నీ కూడా చిన్నప్పుడు చదువుకునే వాళ్ళమండి. ఇప్పుడు అసలు ఇలాంటివి మన కరువు అయిపోయినవి. ఆకలి ఉన్నవాడికి అన్నం పెట్టినవాడు, మం దాహం ఉన్నవాడికి దాహం తీర్చినవాడు, ఇంకా కొన్ని కొన్ని పదాలు ఉంటాయండి. ఇవ్వండి మానవత్వము. ఇలాంటి వాళ్ళు మానవత్వాలు ఉన్నారంటే చాలా గ్రేటు.
వాళ్ళంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఒక మాట చెప్పినా కానీ అందమండి మనలాంటి వాళ్ళు. ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనము వేరే వాళ్ళు బతుకుతుంటే మనం చూడలేము, వేరే వాళ్ళు పైకి ఎదుగుతుంటే మనం చూడలేము, వేరే వాళ్ళు ఇంకా డౌన్ అయిపోతుంటే ఆనందించే వాళ్ళమే మనము. వీళ్ళన్నీ ఇన్ని క్రూరమైనవి మనలో పెట్టుకొని ఎక్కడో ఉన్న దేవుడి కోసం కొట్టుకుంటా, తిట్టుకుంటా, చంపుకుంటా దేవుడికి ఉన్న వాళ్ళని ఎప్పుడూ దేవుడు వదిలిపెట్టడండి, అది ఎవరైనా కానీ. ఎందుకంటే ఇప్పుడు నేను ఏం తెలియజనుకున్నా అన్యాయంగా ఆ pastor గారు ఉన్నారు కదా, ఏదైతే మనకి ప్రవీణ్ గారు, పగడాల ప్రవీణ్ గారు ఉన్నారు కదా, ఆయన్ని అన్యాయంగా చంపేశారని ఆల్రెడీ చాలా వీడియోస్లో ఉన్నాయండి. ఆయనది ఆ యాక్సిడెంట్ అయితే కాదు, కొంతమంది యాక్సిడెంట్ అనేసి అంటున్నారు కానీ క్లియర్గా విజువల్స్ మనం చూస్తే మనకి ఇప్పుడు లైవ్లో విజువల్స్ వస్తున్నాయి, గూగుల్లో ఆల్రెడీ అప్లోడ్ ఉన్నాయి. ఆయన చనిపోయినప్పుడు చాలా రేస్ చేస్తున్నారండి ఆయన క్వశ్చన్స్కి. ఎందుకంటే చనిపోయినప్పుడు ఏదైనా గుద్దినప్పుడు ఏదైనా కొట్టినప్పుడు సైలెంట్గా సప్పుడు కాకుండా మన మీద బండి పడటం అనేది ఇంపాసిబుల్ అండి. అది తెలిసిన అందరికీ తెలిసిన కామన్ పాయింట్. ఎందుకంటే మనం మనం ఏదైనా కారు కానీ బండి కానీ లారీ కానీ బస్సు కానీ గుద్దినప్పుడు కనీసం మనము దూరంగా పడిపోయినా బండి మీద నుంచి కింద పడి పక్కనన్నా పడతాం, అంతే తప్ప ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆయన పడుకోనున్నాడు, ఆయన మీద బండి పడి ఉందండి. చక్కగా ఎవరో అద్ది పెట్టినట్టుగా ఈకినట్లుగా బండి బండి పెట్టారు. అది మరి అట్లా ఎందుకు ఉండిద్దండి? గుద్దినప్పుడు పోనీ గుద్దినప్పుడు బండి కింద పడి ఈయన పైన పడవచ్చు కొన్ని సందర్భాలు, కొన్ని సందర్భాలు బండి ఎక్కడో పడవచ్చు, ఈయన ఎక్కడో పడవచ్చు, కొన్ని సందర్భాలు ఏదో ఒకటి. కానీ ఇక్కడ చక్కగా ఆయన కాళ్ళు చేతులు మీద గుండా బండిని పడుకోబెట్టారు. అది మన విజువల్స్లో చూస్తే. ఇంకోటి, కర్రలు ఎందుకు ఉంటాయండి? ఇప్పుడు కర్రలతో ఒక మూడు చోట్ల మనకి కర్రలు తగులుతున్నాయి, మూడు ప్లేసుల్లో కర్రలు ఉన్నాయి. ఆ కర్రలకు కూడా బ్లడ్ అంటుంది. మరి అది మనిషి ఎందుకు చనిపోయినప్పుడు కర్రలు ఎందుకు ఉంటాయండి అక్కడ? ఎందుకంటే రాళ్ళు ఉన్న ప్లేస్లో కర్రలు ఎక్కడ ఉంటాయి? అది చుట్టుపక్కల అడవి కాదు కదా, పోనీ చుట్టుపక్కల చెట్లు ఏం లేవు కదా. అయినా మనకి ఇంత కర్ర ఉంది, ఇంత కర్రని కొడితే మనం రెండుగా చీలుతాయి కదా, అలా చీలి ఒక కర్ర పడింది, ఒక కర్ర ఏమో సన్నగా చీలిపోయి ఇంకో పక్కన పడింది, వాటికి బ్లడ్ అయితే అంటినాయి. మరి అది అట్లా ఉండిద్దని మనం ఆలోచించుకుందాం. అది అది తప్పే కదా. ఎందుకంటే కొట్టి పడేసినట్టుగా కర్రలు ఉన్నాయి. పోనీ ఒక ఆయన ఏదన్నా చెట్టు ఏమన్నా ఉందా, చెట్టు గుద్దుకున్నాడా? పోనీ అక్కడ చెట్లు ఏమీ లేవు, అన్నీ రాళ్ళే ఉన్నాయి. అది ఒకటి ఉంది. మనిషికి మనం యాక్సిడెంట్ అయితే మనకి కాళ్ళు చేతులు ఎక్కడైనా దెబ్బలు తగులుతాయి, కానీ ఆయనకి ఎక్కడా దెబ్బలు తగలలేదు. ఆయన ఓన్లీ ఫేస్ మొత్తమే దెబ్బలు తగిలినాయి. చక్కగా ఆయన కాళ్ళు కానీ ఆయన బండికి ఏం అవ్వలేదు. ఏదైనా యాక్సిడెంట్ అయింది అంటే బండి మీద అట్లీస్ట్ ఏదో ఒకటి అయితే రిపేర్ ఉండదు కదా. ఆ బండి చక్కగా పూర్తిగా ఉంది. ఏదైతే ముందు సిగ్నల్ లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ ఒక్కటే పనిచేయట్లేదు, అంత బాగానే ఉంది. ఆయన ఎక్కడా బాడీ మీద ఏ మచ్చలేదు, కానీ ఆయన ఛాతి మీద మాత్రం మచ్చ ఉంది, కొట్టినట్లుగా ఒక ముద్ర అనేది ఉంది. అలానే ఆయన ముక్కు, ముఖం ఇవన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి. మరి అది ఎలాంటిది? మనిషి బాడీకి ఏం కాకుండా ఓన్లీ ఫేస్కే ఎలా తగిలిద్ది యాక్సిడెంట్ అయితే? ఆల్రెడీ ఆయన హెల్మెట్ పెట్టుకున్నారు, హెల్మెట్ పెట్టుకొనే నడుస్తున్నారు, మరి అలాంటప్పుడు ఎలా తగిలిద్ది కదా? సో ఏదేమైనా ఖచ్చితంగా దీంట్లో మనుషులు సాయం చేయకపోయినా కానీ అన్యాయంగా ఒక దైవజనుడిని కొట్టి చంపిన వాళ్ళకి ఇప్పుడు తప్పించుకోవచ్చండి, కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు కదా. అలానే పాపం చేసిన ప్రతివాడు కూడా శిక్షకి పాత్రుడేనండి. అది నేనైనా ఎవరైనా, ఎప్పుడు మనం ఎవ్వరు ప్రతి ఒక్కరు మా మనుషులు అనేవాళ్ళు ఎవ్వరు నీతిమంతులు లేరండి. బైబిల్లో ఉంది ఆ వాక్యమే, ప్రతి ఒక్కరు కూడా పాపం చేసిన వాళ్ళ వాళ్ళమే. కానీ ఇప్పుడు తప్పించుకోపోవచ్చు, కానీ ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఒక రోజున వాళ్ళకి ఇంతకు రెండంతలు ఇస్తారండి. అలానే కర్మ ఎవరు చేశారో వాళ్ళని ఖచ్చితంగా అయితే వదిలిపెట్టదనమాట. ఎందుకంటే ఆయన చనిపోయారు, కానీ ఆయన చనిపోయిన ప్లేస్ని అయితే ఎవరూ భర్తీ చేయలేరు. కాకపోతే ఏంటంటే, ఎందుకంటే ఒక మనము జ్ఞాని, ఆయన ఏదో కొంచెం, ఇప్పుడు నాకంటూ ఏమి రాదు, నాకు అసలు ఏమి నాలెడ్జ్ లేదు, కానీ చదువుకొని కొంత నాలెడ్జ్ ఉండి ఒకరికి ఉపయోగపడుతున్న వాళ్ళని ఇలా అన్యాయంగా చంపటం ఏ చట్టంలో చంపమని ఉందండి? ఏ దేవుడు చెప్పాడు చంపమని? కాదు, ఏ దేవుడు దూషించమని వేరే దేవుని పెట్టారు? నువ్వు ఆయన్ను దూషించు, నేనే దేవుణ్ణి అని నీకు చెప్పాడు ఆ దేవుడు వచ్చి? కాదు, చెప్పలేదు కదా. నీ భక్తి నువ్వు చూసుకోవాలి, నా భక్తి నేను చూసుకోవాలి. నువ్వు పూజించే దేవుణ్ణి నువ్వు ఆరాధించుకో, నేను పూజించే దేవుణ్ణి నేను ఆరాధించుకుంటాను, అంతే తప్ప మనుషులు చంపడానికి ఎవరిచ్చారండి హక్కు? ఏ దేవుడు ఇచ్చాడు మనకి? ఏ గ్రంథంలో రాసింది మనిషిని మనిషి చంపుకోమని? ఎక్కడా రాసి లేదు కదా. సో ఏంటంటే ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది ఎవరు తప్పు చేశారో, ఎవరు పాపం చేశారో ఆ భగవంతుడికి వదిలేసేద్దాం. ఎందుకంటే అన్యాయం చేసిన వారికి తప్పకుండా శిక్ష అనేది ఒకటి ఉంటుందండి. ఇది ఒక్కటే చెప్తాము. సో మీకు ఏదైతే మన ప్రవీణ్ పగడా గారిది హత్య అని అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి.